ఫీడింగు విజయనగరం నుంచి విజయనగరంలోని గిరిజన యూనివర్సిటీ వరకు దాదాపు ఇరవై కిలోమీటర్లు మొత్తం రేడియస్ అంతా ఫీడ్ చేసామండి. ఆ ఫీడ్ చేసిన వీడియో ఇదంతా. అయితే సమాధుల మీద నుంచి వెళ్తామండి ఫీడింగ్కి. జనరల్గా అయితే అటువైపు వెళ్ళి ఎవరు సమాధుల వైపు ఎవరు ఫీడింగ్ చేయరు. కానీ నేను మాత్రం ఆకలి అక్కడ ఉన్న డాగ్స్ కూడా ఆకలి ఉంటుంది కదండి, సమాధులు ఉన్నాయని ఆకలి ఆకలి వేయడం మానేది కదా. అందుకే కొంచెం తెగించి అటువైపు కూడా వెళ్ళి ఫీడింగ్ చేసుకొని అటునుంచి వెళ్ళి గిరిజన యూనివర్సిటీ దగ్గర ఒక సెవెన్ డాగ్స్ ఉన్నాయి, ఫీడ్ చేసుకొని దారిలో కనబడిన ప్రతి డాగ్ని ఫీడ్ చేసుకుని వెళ్తానండి. నాకు కనబడిన ఆఖరి డాగ్ వరకు కూడా నేను ఫీడ్ చేసుకుని వెళ్తాను. నేను అలసిపోయినా, నేను నిజంగా ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు కూడా చాలా అలసిపోయానండి. పన్నెండు అవుతుంది ఇప్పుడు, అయినా వీడియో చేయాలి, చాలా లేట్ అయిపోయింది వీడియో చేయడం కూడా, అందుకే చేస్తున్నాను. దయచేసి బెల్ ఐకాను అందరూ క్లిక్ చేసుకొని ఉంచుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోలన్నీ మీకు డైరెక్ట్గా వస్తాయి. దానివల్ల ఏంటంటే మీరు డైరెక్ట్ వీడియోస్ వెంటనే చూడడానికి అవుతుందండి. దయచేసి ఆ విషయం అర్థం చేసుకోండి. ఇది పెద్ద వీడియో, ఒక పదమూడు నిమిషాల వీడియో కాబట్టి ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. మొత్తం వీడియో చూస్తే ఇవి పడుతున్న బాధలు, ఇవి పడుతున్న కష్టాలు, వీటి ఆకలి అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇంత వీడియోలు చేస్తుంది దేనికనంటే మనం ఏదో మన ఛానల్ ఏదో డెవలప్ అయిపోవాలి, మన ఛానల్కి సబ్స్క్రైబర్లు రావాలి అనే ఉద్దేశం ఏం కాదండి. కేవలం ఇంకొకరికి అవర్ అవగాహన వచ్చి, అవేర్నెస్ వచ్చి స్ట్రీట్ డాగ్స్ని బాగా చూసుకుంటారు, అట్లా బాగా అర్థమవుతాయనండి. అందుకే ఎంత దూరం వెళ్ళి ఇంత చీకట్లో కూడా వెళ్ళి ఫీడ్ చేస్తుంది దేనికనంటే అట్లా ఆకలి తీర్చడం కోసం. రెండోది, ఫీడ్ చేస్తుంది చూపించడం ఎందుకనంటే ఇంత దూరం కూడా వెళ్ళి ఫీడ్ చేయొచ్చు అంటే వీటి కోసం ఇంత కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారనే విషయం జనాలకు కూడా అర్థం అవ్వాలి. అందుకని వీడియో ఎంత కష్టపడని తీస్తాను, అవగాహన కోసం, అంటే వాటి బాధలు ఎలాగుంటాయి అనేది మీకు అర్థం అవ్వడం కోసం చేస్తున్నానండి. దయచేసి అందరూ ఆదరించండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్నా నాకు కాల్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. రెండోది ఇంకొక విషయం అండి, ఈ రోజుతో మన సబ్స్క్రైబర్స్ సంఖ్య పదిహేను వేలకు చేరిందండి. అయితే ఈ పదిహేను వేలకు చేరడంలో నా గొప్పతనం ఏం లేదండి, మీరు కేవలం సబ్స్క్రైబ్ చేసుకోవడం మూలాన మూలాన ఈ ఛానల్ ఎంతవరకు వచ్చింది. లేకపోతే ఎక్కడో నా ఛానల్ ఆగిపోవాల్సింది. ఎందుకంటే నాకు తమ్నైల్స్ క్రియేట్ చేయడం రాదు, వాయిస్ ఓవర్ అది చెప్పడం రాదు, కెమెరా బాగా తీయడం రాదు, కెమెరా కూడా కాస్ట్లీ కెమెరా కాదు. అయినా సరే నేను ఏదో తీసి యూట్యూబ్లో పెట్టడం వల్ల మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసి నా సర్వీస్ చూసి నన్ను సబ్స్క్రైబ్ చేశారండి. నాకైతే నిజంగా టెక్నికల్ వర్క్ ఏం పెద్దగా రాదు, అయినా నన్ను ఆదరిస్తున్నారు, thank you అండి. తమ్నైల్స్ మంచిగా ఉండవు, ఎప్పుడు రెగ్యులర్గా ఒకటే తమ్నైల్ పెడతాను, దయచేసి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నేను తమ్నైల్స్ చేయడం నేర్చుకునే వరకు తమ్నైల్స్ చేయడానికి నాకు టైం దొరకట్లేదండి, మెయిన్ ప్రాబ్లం అదే. మనకి ఫీడింగ్కే టైం ఉండట్లేదు, ఫీడింగ్ చేసుకుని వచ్చి పడుకుని పోతున్నాం అలసిపోయి.
ఇగోండి చీకటి ఇక్కడైతే టూ మచ్ అండి, చాలా లూప్ ఇది. ఇక్కడ ఎవరు రారు. మేము వెళ్ళినప్పుడు కూడా ఎయిట్ థర్టీ ఆ టైంలోనే చాలా లూపు. మా చెల్లి నేను మేమిద్దరమే వెళ్ళామండి ఫీడింగ్కి. చాలా కష్టంగా మా చెల్లి అయితే భయపడింది. అయినా సరే మరి అలవాటు చేయాలి కదండి, భయం ఎంతకాలం. ఇగోండి గిరి గిరిజన యూనివర్సిటీ దగ్గరికి వచ్చాము. ఇక్కడ వాచ్మెన్స్తో డిస్కషన్ చేశానండి. మేము అప్పుడప్పుడు వచ్చి ఇలా ఫుడ్ పెడతామంటే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఇద్దరు ముగ్గురు వాచ్మెన్స్. నిజంగా వాళ్ళు వాళ్ళని చూసి చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళే తిరిగి నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తామండి, మీ అప్పుడప్పుడు వచ్చి ఫీడ్ చేయండి అని చెప్పారు. నాకు ఆ విషయం చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా మంచి మనుషులు, చెడ్డ మనుషులు ఎంతమంది ఉన్నారు, మంచి మనుషులు కూడా అంతే మంది ఉన్నారండి. రెండోది, నైట్ టైం ఫీడ్ చేయడం మూలాన, వీటిని చేయడం వల్ల నా హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుంది. అయితే మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఈ విధంగా నేను కొనసాగుతున్నానండి. చాలా thanks అండి. నిజంగా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీ సపోర్ట్ నాకు కావాలండి. ఎందుకంటే డైలీ మనం రెగ్యులర్గా నూట యాభై డాగ్స్ వరకు, నూట ఇరవై నుంచి నూట యాభై డాగ్స్ వరకు ఫీడ్ చేస్తున్నాం. వాటికి మెడిసిన్ వేస్తున్నాం, మిల్క్ వేస్తున్నాం, పెడిగ్రీ ఎగ్స్ పెడుతున్నామండి. దయచేసి మీ అందరి సపోర్ట్ కావాలి. మీకు వీలైనప్పుడు నాకు సపోర్ట్ చేయండి. దీంట్లో ఫోర్స్ ఏమీ లేదు. మధ్యలో మా చెల్లి ఏం చేసిందంటే షర్ట్ మీద పాలు పంపించిందండి బాటిల్తోనే. అందుకే ఒకసారి షర్ట్తో ఒకసారి టీ షర్ట్తో కనిపిస్తాను మార్చుకొని చేయడం వల్ల. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు ఆ విషయాన్ని. నెక్స్ట్ ఏంటంటే మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్లు అండి. ఏరియా మొత్తం చీకటిగా ఉంటుంది. ఎవరైనా విజయనగరం వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళమంటే తీసుకెళ్తాను వాళ్ళని. ఫీడింగ్ ఎంత కష్టమో, మనం ఒక దగ్గర ఉండి ఫీడింగ్ చేయడం వేరు కానండి, దూరం దూరం ఏరియాస్ వెళ్ళి ఫీడ్ చేయాలంటే చాలా కష్టం. చెప్పడం ఈజీ, వర్క్లో దిగితే తెలుస్తుంది ఎంత కష్టం అనేది. ఎందుకంటే కొంతమంది వాళ్ళకి నవ్వులాటలుగా ఉందన్నమాట. రాత్రి ఒంటి గంటకు ఫోన్ చేస్తానండి, నాకు ఒంటి గంటకి రెస్ట్ తీసుకుంటున్న టైంలో ఫోన్ చేస్తున్నారు. అర్థం చేసుకోండి. మార్నింగ్ టైం మీకు కాల్ చేయండి. మీరు కాల్ చేస్తే నేను తప్పకుండా లిఫ్ట్ చేస్తాను. దయచేసి మార్నింగ్ చేయండి. నైటు ఆఫ్టర్ టెన్ కొంచెం నాకు కొంచెం రిలాక్స్ రిలాక్స్ అయ్యేలా చూడండి. టెన్ తర్వాత ఫోన్ చేయకుండా ఉంటే చాలా మంచిది. అంత అర్జెంట్ అయితే చేయండి, ప్రాబ్లం లేదు. కానీ అర్జెంట్ కాకుండా మాత్రం చేయకండి దయచేసి. ఒంటి గంటకు ఫోన్ చేశారు, నేను మళ్ళీ ఉదయం లెగిసి ఏమైందో అని అర్జెంట్కి ఫోన్ చేసి లిఫ్ట్ ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే లిఫ్ట్ చేసి నేను ఇంకా పడుకొని లెగలేదండి, లెగిసిన తర్వాత మాట్లాడతానని చెప్తున్నారు. ఎంత బాధ అనిపిస్తుందండి. నేనేమైనా హ్యాపీగా తిరుగుతున్నానండి? ఎంత కష్టపడి వెళ్ళి ఫీడింగ్ చేసుకుని వస్తున్నాం, అలసిపోతున్నాం. కనీసం ఆన్సరబుల్గా ఉండరండి. రిటర్న్ ఫోన్ చేస్తే ఆన్సరబుల్గా ఉండరు. కొంతమంది ఏమంటారంటే, ఏంటి నేను ఒక దగ్గర డాగ్ చూశాను, ఆ డాగ్ స్కిన్ ఎలర్జీ ఉందండి, మీరు వచ్చి సర్వీస్ చేయండి అంటారు. ఓకే, కాదంటలేదు. ఒక నలభై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల మేము చెప్తున్నారు. నేను అక్కడ రావాలంటే మన నా పరిస్థితులు అర్థం చేసుకోవాలి కదండి మీరు. నేను దాని మెడిసిన్ వాడాలి, దాని మెడిసిన్ తీసుకోవాలి, ఫుడ్ తీసుకోవాలి, పెట్రోల్ కొట్టించుకొని రావాలి. అవన్నీ నాకు అదనపు భారమే కదండి. మీరు చెప్పారు కాదంటలేదు, మీకు ఈ రాష్ట్రంలో ఉన్న డాగ్స్ అన్నీ బాగుండాలని మీరు కోరుకుంటారు, కాదంటలేదు. కానీ మనుషులు ఉండాలి చేయడానికి. రెండోది, మనుషులు చేయడానికి ఉండేటప్పుడు దానికి తగిన సహకారం మీరు అందించాలండి. ఒకళ్ళు కాల్ చేశారు, ఎక్కడో ఉందండి ఒక డాగ్ అని చెప్పారు. దానికి తగ్గ నాకు మీరు మిల్క్ కానీ, పెడిగ్రీ కానీ, దానికి తగ్గ పెట్రోల్ కానీ మీరు ప్రొవైడ్ చేస్తే నేను దూరాలు వస్తాను. ఎందుకంటే ఇక్కడ లోకల్లో నేను ఫీడ్ చేసుకుని డాగ్స్ని వదిలేసి అక్కడ రావాలి, అది కూడా వీటిని ఫీడ్ చేసుకున్న తర్వాత రావాలి, టైం చూసుకొని రావాలి. నాకు కూడా ఇబ్బందే కదండి. దాన్ని ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి, ఉన్న నిజాలు చెప్తున్నాను మీకు. తప్పుగా అర్థం చేసుకుంటే నేనేం చేయలేనండి, నా పరిస్థితి అలాగుంది. ఎందుకంటే నాకు రోజుకి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుందండి వీటి మీద. నేను ఓకే, నేను మీకోసం ఎంత దూరమైనా డబ్బులు ఖర్చు పెట్టుకుని రమ్మన్నా వస్తాను. కానీ ఈ ఈ భారం ఉంటుండగా మళ్ళీ ఎక్కడికో దూరంగా ఉంచి అక్కడికి వచ్చి మీరు ఫీడ్ చేయండి, అక్కడికి వచ్చి మీరు వీటికి మెడిసిన్ వేయండి అంటే మీరు కొంచెం మెడిసిన్ ప్రొవైడ్ చేయాలి. నా పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకోవాలి. దీంట్లో ఫోర్స్బుల్ ఏం లేదండి, అంటే ఏదో మీరు డబ్బులు ఇస్తే నేను చేస్తానని కాదు, కానీ దూరం నేను వచ్చేటప్పుడు మరి నా పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకోవాలి కదండి. రెండోది, శ్రీకాకుళం నుంచి ఈరోజు ఒక ఆవిడ ఫోన్ చేశారండి. ఆల్రెడీ ఆ విషయంలో షార్ట్లో పెట్టాను. ఆవిడ ఎంత మంచి గౌరవంగా పెరిగిన మనిషి అంటే జిల్లా పరిషత్తులో ఆవిడ వర్క్ చేస్తుందండి. రాత్రిపూట దొంగలాగా తొమ్మిదిన్నర పది అప్పుడు వెళ్ళి కుక్కలకు ఫీడ్ చేస్తుంది. కుక్కలకు ఫీడ్ చేసి ఎవరైనా ఎక్కడైనా చూస్తారేమో అని భయపడుతూ ఫీడ్ చేస్తుంది. అంటే ఈ రోజులు ఎలా ఉన్నాయంటే మంచి పని చేయడానికి భయపడాల్సి వస్తుంది. నాకు ఆవిడ చెప్తున్నప్పుడు ఒకటే మాట ఒకటే మాట అన్నది ఆవిడ. ఏమన్నదంటే, ఏ రోజు కూడా నా ఇంటికి ఒక వంద రూపాయలు మీరు నాకు ఇవ్వాలని చెప్పి ఎవ్వరూ వాళ్ళ ఇంటికి రాలేదట. మున్సిపల్ ఆఫీసులు వేరే ఒక ఎదవ కంప్లైంట్ ఇవ్వడం వల్ల మున్సిపల్ ఆఫీసులు వాళ్ళ ఇంటికి వచ్చి నలుగురు ఐదుగురు మగోళ్ళు వచ్చి ఆవిడ ఇష్టానుసారంగా తిట్టారటండి. పాపం చాలా బాధపడింది. గౌరవంగా సమాజంలో బతికే మనిషి, కానీ మూగజీవాల కోసం బాధలన్నీ భరిస్తుంది. చాలామంది కనీసం ఎన్ని కష్టాలు పడి ఫీడ్ చేస్తున్నారో తెలియదు డాగ్స్కి. కొంతమంది అయితే బాధ్యత రహితంగా ఉంటారండి. ఎక్కడో ఒక డాగ్ కనబడుతుంది, నిజమే మీకు బాగవ్వాలి ఆ డాగ్ విషయంలో ఉంది, మీరు అప్పుడు ఏం చేయాలి, మెడిసిన్స్ ఏం కావాలో చెప్పండి బ్రదర్, మేము వేస్తాం అనాలి. లేదు నేనే మెడిసిన్స్ పట్టుకుని వచ్చి యాభై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు నా డబ్బులు పెట్టుకొని నేను పెట్రోల్ కొట్టించుకొని రమ్మంటారు. మీకు ఎంతవరకు సమంజసం అండి? పరిస్థితిలో మీరుంటే అర్థమవుతుంది మీకు ఆ బాధ. ఎందుకంటే మీరు ఆ పరిస్థితిలో సిచ్యువేషన్ ఉంటే తెలుస్తుంది. ఎన్ని నైట్లు వెళ్తాను తెలుసా, ఇంటికి ఒక్కోసారి పన్నెండు గంటలు అవుతుంది వచ్చేసరికి. ఈ మూగజీవాల ఆకలి తీర్చాలనే దానికోసం ఎంత కష్టపడుతున్నా తెలీదు. కళ్ళు అలిసిపోతాయి, ఒళ్ళు అలిసిపోద్ది. అయినా మీ దగ్గర నుంచి సరైన సహకారం లేకపోతే ఎలాగవుతుందండి చెప్పండి. మీరు కూడా నా బాధను అర్థం చేసుకోవాలి. ఈరోజు రాజమండ్రిలో ఒక డాగుని చంపారండి. ఆ డాగుని చంపిన విధానం మీరు చూస్తే నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి నిజంగా. వేరే డాగ్స్ ఛానల్లో పెట్టారు. సగం నోరు ఇరిగిపోయింది, కళ్ళు బయటకు వస్తే పీక గట్టిగా తాడుతో బిగించి చంపేశారండి. అంత దారుణంగా చంపారు. మీరు చూడండి, రెండు మూడు ఛానల్స్ ఉంటాయి డాగ్ ఛానల్స్ మనవి తెలుగువి. వాటిలో ఒక ఒక ఆవిడ ఛానల్లో పెట్టారు. నాకు చాలా బాధ అనిపించిందండి. ఇలాంటి పరిస్థితులు రాకుండా నేను రోజు అన్నిటి దగ్గర ఫుడ్ పెడతాను. ఫుడ్ పెట్టడానికి అన్నిటి దగ్గరికి వెళ్ళడం గల కారణం చెప్పాలా? నిజంగా అవి అక్కడ ఉన్నాయా లేదా, ఎవరైనా వీటిని ఏమైనా చేశారన్నది వాచ్మెన్గా కూడా వర్క్ చేస్తున్నానండి. వాటి విషయంలో జాగ్రత్త పడుతున్నాను.
అర్థమైందా? ఇగోండి ఈ డాగ్ ఎందుకు తెలుసా లాగేసింది, దానికి భయం, మనం దాని దగ్గర తింటే దాని మెడ మీద మొహం మీద కొడతామని లాక్కొని వెళ్ళిపోద్దండి. పాపం దానికి తెలియదు కదా. నిజం చాలా బాధ అనిపిస్తుంది నాకైతే నిజంగా. డాగ్స్ విషయంలో ఎంతమంది క్రూరంగా ప్రవర్తిస్తున్నారు, నా వల్ల అయితే తట్టుకోలేకపోతున్నానండి. కోపం అయితే చాలా ఎక్కువ వస్తుంది, కానీ కోపం పడితే పని అవ్వదు. అందుకే వీటి విషయంలో నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను, ఎంత కష్టమైనా ఎన్ని మాటలు వచ్చినా ఎవరేమన్నా కూడా ఎంత దూరమైనా వెళ్ళి కడుపు ఆకలి తీరుస్తానండి. ఆకలి తీర్చి ఆ పని వాటి పని అవి చూసుకుంటే ఎవడు ఆడి జోట్లకి రాడని నా బాధ, అందుకనే చేస్తున్నాను. రెండోది, మెడిసిన్స్కి, పెడిగ్రీకి, మిల్క్కి ఇప్పుడు అవసరం ఉందా మీకు, ఇప్పుడు అవసరమా కావాలని నన్ను ఎవరిని అడగండి, నన్ను అడగొద్దు. ఎందుకనంటే రోజు నూట యాభై కుక్కలు ఫుడ్ పెట్టిన వాడిని నాకు అవసరం లేకుండా ఎలా ఉంటుందండి? ఆ విషయం మీరు కూడా అర్థం చేసుకోవాలి. నాకు ఎప్పుడూ అవసరమే, మీకు అవసరమైనప్పుడు మీకు కుదిరినప్పుడు నాకు సపోర్ట్ చేయండి చాలు, ఆ అవసరాన్ని అలా తీరుస్తుంది. ఇప్పుడు మీకు అవసరం ఉందా లేదా అని అడగండి, ఎందుకనంటే రోజు అవసరమే నాకు, రోజుకి తక్కువ అవ్వదండి పెడిగ్రీ కానీ మిల్క్ కానీ చాలా అవుతాయి. ఎందుకనంటే ఒక తల్లి తల్లిలు పిల్లలు ఉన్నాయండి, పిల్లల తల్లులు ఉన్నాయండి చాలా డాగ్స్. ఎందుకంటే పిల్లల తల్లులు ఉన్నాయి, వాటికి పాలు పెట్టాలి తల్లికి, తల్లి పాలు పెట్టాలి పిల్లలకి, దానికే తిండి లేకపోతే పిల్లలకి ఏం పెడుతుందండి పాలు, ఎంత కష్టం. అందుకే నేను ఎప్పుడు కూడా సరే నేను అలిసిపోయినప్పుడల్లా అవే గుర్తొస్తాయి, అందుకే వెళ్ళిపోతాను. అలిసిపోయినా పడుకో పడుకో పది నిమిషాలు పడుకొని వెళ్ళు అంటారు మమ్మీ, కానీ ఎప్పుడు అలా ఉన్నాం. ఎందుకనంటే అవి నరకం అనిపిస్తుంది తిండి లేకుండా పిల్లలతోనే ఎలా పడుకుంటానండి. అందుకే రా ఈ ఫీడింగ్ చేసి రాత్రి నేను వచ్చేసరికి పన్నెండు దాటిపోయిందండి, అయినా వస్తాను చేస్తాను. ఎందుకనంటే ఈ మూగజీవాల కోసం మనం ఎంత చేయగలం అఫర్ట్ అంత చే చేస్తాను నేను. అలాగని నా హెల్త్ కాపాడుకోవట్లేదని నేను ఆరోగ్యమైన విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నాను. బట్ కొన్ని కొన్ని విషయాల్లో కొన్నిసార్లు కృంగిపోవాల్సి వస్తుందండి. సబ్స్క్రైబర్స్ కూడా అర్థం చేసుకోవట్లేదు, కొంతమంది తలతిక్క ప్రవర్తిస్తారు. రాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసేస్తున్నారు కొంతమంది. కొంతమంది ఫోన్ చేసి మరి అవన్నీ చెప్పలేను వీడియోలోనే. ఎవరైనా కాల్స్ చేస్తే ఏంటి మీ ప్రాబ్లమ్ సబ్స్క్రైబర్స్ వల్ల అంటే నేను చెప్తానండి తప్పకుండా. నెక్స్ట్ షెల్టర్ కూడా త్వరలో పెడతామండి. షెల్టర్ విషయంలో ఎవరైనా సపోర్ట్ చేస్తానంటే సిన్సియర్గా ఉండేవాళ్ళు నాకు కాల్ చేయండి, నేను మా వాళ్ళతో మాట్లాడతాను. మనందరం కలిపి ఒక డెసిషన్ తీసుకుందాం. నెక్స్ట్ ఫుడ్కి, మెడిసిన్కి, వాటికి ఎప్పుడు రెగ్యులర్గా నాకు నాకు అవసరమేనండి. ఎవరైనా సపోర్ట్ చేస్తానంటే మీకు ఎప్పుడు వీలు పడితే అప్పుడు నాకు సపోర్ట్ చేయండి. మీరు నా మీద బాధ్యత ఉంచండి, నేను వీటి ఆకలి తీరుస్తాను. మన hungry paws official channel ద్వారా వందలు కాదండి వేల కుక్కలకి ఫుడ్ పెట్టాలనేది నా యొక్క ధ్యేయం. దానికోసం నేను ఎంత కష్టపడడానికైనా సిద్ధమేనండి. కాకపోతే మీ సహకారం కూడా నాకు ఉండాలి. మీ సహకారం లేకపోతే నేను చేయనని కాదు, మీ సహకారం ఉంటే పెద్ద ఎత్తున చేయగలను. అది నా బాధ, ఇంకేం కాదు. దయచేసి నా వీడియోలు ఎవరినైనా బాధ పెట్టే మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. బాగా అలిసిపోయి ఉన్నాను, అందువల్ల వాయిస్ ఓవర్ సరిగ్గా ఇవ్వలేకపోయాను, నన్ను క్షమించండి. రెండోది, తమ్నైల్ ఎప్పుడు ఒకటే పెడతాను, అంతకుమించి నాకు రాదు. మీరు అడ్జస్ట్ అవుతారో నాకు తెలుసు, మీరు అడ్జస్ట్ అవుతారో నాకు తెలుసు. పదిహేను వేల సబ్స్క్రైబర్లు వచ్చారు, దానికి కొంచెం హ్యాపీగా ఉందండి. మానిటేషన్ కూడా త్వరలో అవ్వాలని కోరుకుంటున్నాను. వీడియోని అందరికీ షేర్ చేయండి ప్రతి ఒక్కళ్ళు.
చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. దయచేసి ఆ విషయం మాత్రం అర్థం చేసుకోండి. కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మీ కామెంట్ నాకు చేస్తే నాకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుందండి. చూసి ఏదో వెళ్ళిపోవడం కాదు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Welcome to Hungry Paws official channel.